సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు గురువారం. గురువారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో యథాప్రకారంగా శాశ్వత అన్నదాతలు గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథిరెడ్డి గారు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్. అదేవిధంగా గౌరవశ్రీ ఆళ్ల కృష్ణ చైతన్య ఆశాశ్రీ గారుల పుత్రుడు అర్జున్ అన్నప్రసాదన సందర్భంగా కొప్పెనగుంట ఈరోజు అన్నదానం. విఎం బంజర్ వాస్తవ్యులు జన్నారెడ్డి నాగేంద్రమ్మ సత్యనారాయణ రెడ్డి గారుల పెళ్లి రోజు సందర్భంగా విఎం బంజర్ పెద్దినేని ముఖేష్ బాబు భువనేశ్వరి దంపతులు ఈరోజు అన్నప్రసా ప్రసాదం. అదేవిధంగా అన్నదానంలో ప్రసాదదాత Sai Manikanta sweets, Kothagudem road, V M Banjar వారిని వారి కుటుంబ సభ్యులని, Tiruvuru road, Sai Manikanta Tiruvuru road sweet ఈరోజు అన్నదానంలో వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. జై సాయిరాం, జై జై సాయిరాం. ప్రతినిత్యం బాబావారి పాలాభిషేకం, కంఠహారం బహుకరించేవారు బైర్రాజు నాగవర్మ హిందూమతి దంపతుల కుటుంబ సభ్యులు హైదరాబాద్. ప్రతినిత్యం నైవేద్యదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, R T C complex, V M Banjar. సాయంత్రం రథయాత్రలో ప్రసాదదాత కోమలి స్వీట్స్ కొత్తగూడెం. ప్రతినిత్యం అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు గారు పైనుగూడెం. ప్రతి గురువారం ప్రసాద వితరణ Komali sweets Kothagudem road, V M Banjar. వారిని వాటి కుటుంబ సభ్యుల్ని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున అన్నదానం స్వీకరించి బాబా కృపకు పాత్రలు కావాలని ప్రార్థిస్తున్నాం. సాయిరాం, జై జై సాయిరాం.